హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మే నెల జీతాలు, పెన్షన్ బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడిందండి. ఇప్పుడిప్పుడే బిల్లుల్లో మూమెంట్ అయితే స్టార్ట్ అయింది. 6 గంటల సమయం నుంచి కూడా ఏ బిల్లులు ఈ బిల్లుల యొక్క స్టేటస్ అయితే గమనించినట్లయితే మనము ముఖ్యంగా రాజుపాలెం బిల్లు అయితే ఈ కుబేర్ దశకు అయితే చేరుకుందండి పెన్షనర్లకు సంబంధించి. అదేవిధంగా సాలూరు పెన్షన్ కూడా ఈ కుబేర్లో అయితే ఉంది. అదేవిధంగా పొన్నూరు బిల్లు కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకుందండి. ఇక అదేవిధంగా కర్నూలుకు సంబంధించి కూడా బిల్ అయితే ఈ కుబేర్ దశకు అయితే చేరుకుంది. రాజమండ్రి ఫ్యామిలీ పెన్షన్ కూడా ఈ కుబేర్లో అయితే ఉంది. విజయనగరం బిల్లులు కూడా ఈ కుబేర్కి అయితే ఉన్నాయండి. ఇక రేపల్లె కూడా ఈ కుబేర్లో అయితే ఉన్నాయి. విశాఖపట్నంకు సంబంధించిన బిల్లులు కూడా ఈ కుబేర్లో అయితే ఉన్నాయి. అనకాపల్లికి సంబంధించి అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. అదేవిధంగా హిందూపురం ఫ్యామిలీ పెన్షన్ బిల్లులు కూడా ఈ కుబేర్లో అయితే ఉన్నాయి. ఇక బిల్ నెంబర్ అలాట్ అవుతానే ఈ బిల్లులు అయితే జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా నూజివీడులో కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ఉదయగిరికి సంబంధించిన బిల్లులు కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. అదేవిధంగా గుడివాడకు సంబంధించిన బిల్లు కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. మంగళగిరి బిల్లులు కూడా ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయి. అదేవిధంగా నర్సాపురం బిల్లులు కూడా ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయండి. ఇక కర్నూలుకు సంబంధించిన బిల్లులు కూడా ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయి. మొత్తానికైతే బిల్లులన్నీ ఈ విధంగా ఈ కుబేర్ దశకు అయితే చేరుకొని బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన వెంటనే అయితే ఇవి జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా బిల్లుల్లో మూమెంట్ అయితే స్టార్ట్ అయింది. నిన్న కొంతమేర ఎక్కువ శాతం ఉద్యోగులకైతే జమ అయ్యాయి. ఇప్పుడు ఎక్కువ శాతం బిల్లులన్నీ కూడా పెన్షనర్స్ బిల్లులు అయితే ఎక్కువగా ఈ బిల్లుల్లో మూమెంట్ అయితే వచ్చి ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. ఇవన్నీ కూడా ఒక 30 మినిట్స్ లోపలైతే జమ కావడం అయితే జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఒకవేళ బిల్లుల్లో జమ అయినట్లయితే వెంటనే వీడియో కూడా చేయడం జరుగుతుంది. Stay tune. Thank you for watching. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.